హలో అండి, ఈ వీడియో ఎవరైనా ఆడవాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందని పెడుతున్నాను. చాలామంది కిచెన్లో స్పేస్ తక్కువగా ఉండి, అంటే సింక్ పక్కనే గ్యాస్ రావడము, సింక్కి గ్యాస్కి మధ్యలో గ్యాప్ ఉండక కొంచెం ఇరుకుగా ఉంటుంది కదా. అప్పుడు మనం తోమిన అంట్లని ఆరబెట్టుకునేంత ప్లేస్ ఉండక ఏవో చిన్న చిన్న డిష్ ర్యాక్స్ అనేవి తీసుకుంటూ ఉంటాం కదా. తర్వాత మనం వంట చేయాలంటే ఎక్కువగా స్పేస్ లేకుండా ఆ తోమిన అంట్లన్నీ అక్కడ కనిపిస్తూ ఉంటాయి కదా. సో అలా క్లమ్జీగా లేకుండా నీట్గా కనిపించాలంటే సో ఇలా over sink dish racks అనేవి ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి. సో మా ఇంట్లో కూడా అంతే అనమాట. సో మాది వచ్చేసి కిచెన్ కూడా రెక్టాంగిల్ షేప్లో ఇచ్చారు. సో అంట్లు తోముకొని మళ్ళీ మనం ఆరపెట్టుకునేడానికి కొంచెం చిన్న ప్లేస్ ఉంది గ్యాస్ పక్కన, చూస్తున్నారు కదా వీడియోలో. సో ఆ కొంచెం చిన్న ప్లేస్లో నేను ఇన్ని రోజులు అడ్జస్ట్ అయ్యాను. సో దీనికి ఒక సొల్యూషన్ కావాలని ఆన్లైన్లో వెతికితే నాకు ఇది దొరికిందనమాట, sink over dish rack. So ఇది బాగుందని చెప్పి నేను బుక్ చేశాను. ఇది వచ్చేసి అమెజాన్లో 1600 ఉంది. ఇలా 2 స్టెప్స్తో వస్తుందన్నమాట. చాలా అంట్లు అయితే పడతాయి. బట్ ఇది ఎంతవరకు బాగుంటుంది, దీన్ని మనం కొనుక్కోవచ్చా, ఇంకా కొంచెం డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. సో మ్యాక్సిమం చాలామంది ఆడవాళ్ళకైతే కిచెన్ ఫ్రీగానే ఉంటుంది. సో అలాంటి వాళ్ళకైతే ఇది అవసరం లేదండి. ఇరుకుగా ఇప్పుడు చూస్తున్నారు కదా, సో మా కిచెన్ సో చాలా కొంచెం స్పేసే ఉంటుందన్నమాట. సో అంట్ల స్టాండ్ పెట్టుకునేంత ప్లేస్ ఉండదు. సో ఇట్లాంటి వాళ్ళకైతే ఈ sink over dish rack అయితే చాలా యూజ్ఫుల్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం కడిగిన అంట్లు కడిగినట్టే పైన పెట్టేసుకోవచ్చు అనమాట. సో తర్వాత మనం వంట చేసేటప్పుడు మనం కొంచెం కిచెన్ అనేది ఇరుకుగా లేకుండా చాలా క్లీన్గా నీట్గా చూడడానికి కూడా ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది. సో ఇలా స్పేస్ తక్కువగా ఉన్న వాళ్ళైతే దీన్ని ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. బట్ ఫ్రీగా ఉన్న వాళ్ళకైతే అవసరం లేదని అంటాను. ఎందుకంటే తరచూ మనం అంట్లను అలా పైకి పెట్టాలి కదా, సో తద్వారా షోల్డర్ పైన వచ్చే అవకాశం కూడా ఉంటుంది. బట్ వన్ థింగ్ ఏంటంటే కిచెన్ అనేది కొంచెం క్లమ్జీగా లేకుండా కొంచెం బాగానే ఉంటుందన్నమాట. అయితే ఇవి వచ్చేసి మనకి 2 స్టెప్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సింగిల్ ర్యాక్తో ఉంటుంది, అలాగే డబుల్ ర్యాక్తో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక నేనైతే తీసుకునేది తీసుకుంటున్నాను కదా అని చెప్పేసి డబల్ ర్యాక్లో అయితే తీసుకున్నాను. బట్ నాకు సెకండ్ ర్యాక్ పెట్టలేదు నేను, ఎందుకంటే నాకు పైన వాటర్ ప్యూరిఫైయర్ అడ్డొస్తుందన్నమాట. సో దాని తర్వాత వేరే దగ్గర ఇన్స్టాల్ చేసిన తర్వాత అప్పుడు ఫిట్ చేద్దామని చెప్పేసి పెట్టలేదు. బట్ ఇప్పటికీ ఒక్క ర్యాక్లో కూడా చాలా పడుతున్నాయన్నమాట గిన్నెలు. సో ఇదైతే నాకు ఒక చిన్న ఫ్యామిలీ 4 మెంబర్స్ ఫ్యామిలీకి అయితే 1 ర్యాక్తో ఉన్న డిష్ ర్యాక్ అయితే సరిపోతుంది. ఒకవేళ చాలా కావాలంటే 2 ర్యాక్స్ అయితే తీసుకోండి. బట్ ప్రజెంట్ అయితే ఇది నాకు సరిపోయింది. నాకు ఇంకా కొన్ని ఎక్కువ కావాలనిపించినప్పుడు నేను అది ప్యూరిఫైయర్స్ వేరే దగ్గర ఇన్స్టాల్ చేయించుకొని అది కూడా ఫిక్స్ చేసుకుంటాను.
సో ఇప్పుడు మొత్తం అయిపోయింది, చూస్తున్నారు కదా. సో పర్లేదండి, ఒక మినిమం సైజులో ఉన్న అంట్ల స్టాండ్లు ఎన్ని గిన్నెలు అయితే పడతాయో అన్ని అయితే పడుతున్నాయి. సో సైడ్కి కూడా చక్కగా ఇవి ఇచ్చారనమాట, spoons hanger and glasses hold చేసేవి ఇచ్చారు. సో పర్లేదు, అంతా బాగానే ఉంది. అండ్ మనం హ్యాండ్స్ వాష్ చేసుకున్నప్పుడు అంట్ల మీద పడతాయి కదా, సో ఏమన్నా ఖరాబ్ అయితే అట్లాంటిది ఏమి ఆలోచన లేదనమాట. సో బాగుంది, ఎందుకంటే వాళ్ళ మెజర్ ప్రకారమే ఇస్తారనమాట. సో మనము హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది. సో ఇదైతే కంపల్సరీగా అందరూ తీసుకోవాలని కాదు, ఎవరైతే కిచెన్కి ఎక్కువగా స్పేస్ లేకుండా కొంచెమే ఉంటుందో వాళ్ళకైతే ఇది బాగుంటుంది. సో ఇదండి విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. అండ్ రిమైనింగ్ నా వీడియోస్ కూడా ఒకసారి.